శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామనవమి సందర్భముగా ఈ పదిహేడవ తారీఖు బుధవారము నాడు శ్రీరామనవమి అనేటువంటిది వస్తూ ఉన్నది. మనకు శ్రీరామనవమి వస్తూ ఉన్నది అంటే రాముడు అని పేరు తలవంగానే మనకు ఒళ్ళంతా పులకరించిపోయేటువంటి విధముగా ఉంటుందిగాక. ఎందుకు అంటే రామశబ్దము యొక్క గొప్పతనము అంత గొప్పది కాబట్టి. రామాయణము రాముడు నడిచినటువంటి మార్గము అనేటువంటిది చాలా గొప్పది. అది ధర్మ మార్గము, అది నీతివంతమైనటువంటి మార్గము, అది ప్రజా సర్వ ప్రజానీకము మార్గదర్శకముగా మనము అలవరుచుకోవాల్సినటువంటి మార్గము. ఎందుకు అంటే పితృవాక్య పరిపాలన అంటే ఏమిటి? తండ్రి మాట ఎలా వినాలి, తల్లుల మాట ఎలా వినాలి. తల్లులు అంటే ఎవరికైనా తల్లి ఉంటారు. ఇక్కడ తల్లులు అని సంబోధించటములో కౌసల్య, సుమిత్ర, కైకేయి అనేటువంటి ముగ్గురు ఉన్నారు గనక రాముల వారి గురించి మనం చెప్పుకుంటున్నాము కాబట్టి రాముడు పెద్దవాడు గదా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అని మనం చెప్పుకుంటున్నప్పుడు కనుక పెద్దవాడు ఎలా ధర్మ మార్గములో నడవాలి అనేటువంటిది ఉంటే తర్వాత వాళ్ళు కూడా అదే ధర్మ మార్గములోనే ఉంటారుగాక. అందుకని తమ్ముళ్లను సోదరులను ఎలా చూసుకోవాలి, తల్లికి ఎలా గౌరవాన్ని ఇవ్వాలి, తండ్రి చనిపోయిన తర్వాత కూడా తల్లి మాటకు ఎలా విలువ ఇచ్చారు అనేటువంటిది రాముణ్ణి చూసి మనము నేర్చుకోవాల్సినటువంటిది ఎంతైనా ఉన్నది. రామో విగ్రహవాన్ ధర్మః అని ధర్మమూర్తి అయినటువంటి రాముణ్ణి ఆ విగ్రహము నఖశిఖ పర్యంతము ఆ రాముల వారి యొక్క స్వరూపాన్ని కింది నుంచి పై వరకు చూస్తే ఆహా, ధర్మము అంటే ఇలా నిలబడి ఉంటుంది కదా ఇంత గర్వముగా అనేటువంటిది మనకు తెలుస్తుంది గాక. అందుకనే మనము రామా అనేటువంటి పదము పలుకంగానే మనము ఎప్పటి నుంచో ఎన్నాళ్ల నుంచో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా హరించుకొని పోతాయి అనేటువంటిది ఉన్నది. అందువలన ఈ శ్రీరామనవమి పండుగ నాడు అందరూ రామాలయానికి వెళ్ళటము, అక్కడ రాములవారి దర్శనము, రాములవారు అంటే సీతారామ లక్ష్మణ హనుమ సమేత దర్శనము చేసుకోవటము, లేదా రాములవారి కళ్యాణ మహోత్సవములో పాల్గొనటము, ఆ రాములవారి అక్షతలు మీద చల్లుకుంటే ఏమవుతుంది మనకు అంటే పూర్ణ ఆరోగ్యము, అనారోగ్యముగా ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యము కలుగుతుంది. వివాహాలు కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహం అవుతుంది. అలాగే సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతానము కలుగుతుంది. ఉద్యోగాలు రావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగాలు వస్తాయి. కుటుంబములో అన్నదమ్ముల మధ్య ఏదైనా వైరవర్గాలు ఉంటే రాముల వారి కళ్యాణ అక్షతలు గనక శిరస్సు మీద వేసుకున్నారు అంటే కుటుంబ ఛిద్రాలు అన్నీ కూడా పోతాయి అని ఆర్యోక్తి అలా ఉన్నది. మరి రాముల వారి అక్షతల యొక్క గొప్పతనము ఇంత అంతా అనేది లేదు. ఎవరైనా నూతన గృహం కావాలి కట్టుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ కళ్యాణాక్షతలు తెచ్చుకొని ఒక మూట కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే తప్పకుండా నూతన మామూలుగా ఇల్లు కొనుక్కోవటము గాని చేయటము గాని ఇలాంటివి జరుగుతాయి. అంటే సొంత ఇల్లు కొనుక్కునేటువంటి దానికి అవకాశము ఏర్పడుతుంది గాక. ఇలా అనేక రకాలు విదేశాలకు వెళ్ళాలి, మాకు మంచి జరగాలి అనుకునేటువంటి వాళ్లకు మేలే. రాముల వారి కళ్యాణాక్షతలు గనక మనము శిరస్సు మీద వేసుకున్నాము అంటే జరగనిది ఏముంది? ఏమీ లేదు, అన్నీ జరుగుతాయి. ఇది మాత్రమే జరుగుతుంది, ఇది జరగదు అనడానికి ఎక్కడా అవకాశము లేదు. అందువలన అటువంటి బృహత్తర మహత్తరమైనటువంటి రోజు పర్వదినం అనేటువంటిది రాబోతూ ఉన్నది మనకు పదిహేడవ తారీఖు. అందరూ కూడా ఆనాడు ఉదయమే లేచి అభ్యంగన స్నానం అనేటువంటిది చేసి మామూలుగా కొత్త వస్త్రములు కానీ లేదా ఉతికిన వస్త్రములు కట్టుకునైనా సరే రాముల వారి ఆలయానికి వెళ్ళి రాముల వారి దర్శనము చేసుకుని కళ్యాణము వీక్షించి అక్షతలు ఇది నెత్తిన వేసుకొని తల మీద వేసుకుని ఆనాడు చలువ పందిళ్ళు అనేటువంటివి ఉంటాయి. అక్కడ మామూలుగా ఏమిటి పానకము పన్యారము అని ఇస్తారు. అంటే కోసు బేడలు మామూలుగా ఇది చేసి తర్వాత పానకము శొంఠి అన్నీ కూడా కలిపి పానకము లాంటివి ఇస్తారు. ఇవన్నీ ఎందుకు ఇస్తారంటే విసనకర్ర ఇవ్వటము కానీ దానము చేసిన ఎండకాలము కదా, ఎండకాలము తంపు, ఎటువంటి ఇబ్బంది అనారోగ్యము చేయకుండా ఉండటానికి ఇవన్నీ కూడా ప్రసాదముగా స్వీకరించబడటం అనేటువంటిది జరుగుతుంది. ఆనాడు ఎవరికైనా పెద్దవాళ్లకు కానీ ఎవరికైనా సరే ఒక విసనకర్రలు అని ఉంటాయి. పూర్వము పెద్దలు ఇలా విసురుకుంటూ కూర్చునేటువంటి వాళ్ళు. ఇవాళంటే ప్రతి వాళ్లకు ఏసీలు ఫ్యాన్లు ఉన్నాయి. ఉండినా వాటి యొక్క ఇది చాలా అవసరము. అక్కడ ఎండకు కూర్చున్నప్పుడు ఒక పదకొండు మందికి కానీ లేదా ఒక ఇరవై ఒక్క మందికి కానీ ఎవరి శక్త్యానుసారము వాళ్లకు విసనకర్రలు అనేటువంటివి దానము చేస్తే మహాపుణ్యప్రదం అనేటువంటిది ఉన్నది. ఆనాడు తాటాకులతో కలిగినటువంటి విసనకర్రలు ఇచ్చేటువంటి వాళ్ళు ఇవాళ చాలామంది విసనకర్రలను తయారు చేస్తున్నారు. అవి తీసుకొని ఇచ్చేయవచ్చును, మేలు జరుగుతుంది గాక. ఏది ఏమైనా రాములవారి కళ్యాణము గురించి మనము చెప్పుకోవటము అంటే ఎంత చెప్పుకున్నా తక్కువే. అన్నదమ్ములు ఎలా ఉండాలి, ఎలా మనము జీవించాలి, మాట మాటకు కట్టుబడి ఎలా ఉండాలి, ప్రజానీకానికి ఇచ్చినటువంటి మాట ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా రాజ్యపాలన చెయ్యాలి, ఎలా మనము ఉండాలో రాములవారు ఆదర్శం, ఎలా ఉండకూడదో రావణాసురుడు ఆదర్శము. ఇది రామాయణము యొక్క గొప్పతనము. మామూలుగా మనము ఎంత చెప్పుకున్నా చెప్పుకోవచ్చును. ఇది అందరికీ తెలియజేస్తూ జయోస్తు.